శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమః శివాయ. భాగవతము తెలిసి పల్కుట చిత్రం, భాగవతము తెలిసి పల్కుట చిత్రం, సూలికైన దమ్మి చూలికైన విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపరతు. భాగవతము తెలిసి పల్కుట చిత్రం. ప్రాణేచ్ఛ వచ్చి చొచ్చిన ప్రాణుల రక్షింపవలయు ప్రభువులకెల్ల. ప్రాణేచ్ఛ వచ్చి చొచ్చిన ప్రాణుల రక్షింపవలయు ప్రభువులకెల్లం. ప్రాణులకిత్తురు సాధులు ప్రాణంబులు నిముష భంగురములని మగువా. వీళ్ళందరూ కూడా ప్రాణం మీద తీపితో వచ్చి మనల్ని అడుగుతున్నారు కాబట్టి వారి యొక్క ప్రాణాలను రక్షించవలసినటువంటి బాధ్యత ప్రభువులకు ఉంటుంది కదా పార్వతి. అందుచేత అదే సాధువులు సన్యాసులు అయితే వారు ప్రాణాల మీద తీపి వదిలిపెట్టేసి చావైనా బ్రతుకైనా ఒకే రకంగా భావిస్తారు సాధు పుంగవులు. కానీ వీరు అలా కాదు కదా, కష్టం వచ్చినప్పుడు తట్టుకోలేరు. ఆ కష్టాన్ని నివారించవలసినటువంటి బాధ్యత ప్రభువులు అయినటువంటి మనదే కదా పార్వతి, వెళ్ళి వాళ్ళని రక్షిస్తాను అని పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్తున్నారట. చూడండి, ఒక సంఘటన వచ్చేటప్పటికీ ఆ విషాన్ని హరించడానికి వెళ్ళడానికి పరమేశ్వరుడు తన భార్యతో ఎంతో వినయంగా మాట్లాడుతూ ఉన్నాడు, చర్చిస్తూ ఉన్నాడు. పార్వతి, పరహితము సేయునెవ్వడు, పరహితము సేయునెవ్వడు పరమహితుండగు భూత పంచకమునకు.
పార్వతి, శివుడు అంటూ ఉన్నాడు, పరహితము సేయునెవ్వడు పరమహితుండగు భూత పంచకమునకు. పరహితమే పరమధర్మము, పరహితునకు ఎదురు లేదు పర్వేందుముఖి. పరహితము సేయునెవ్వడు పరమహితుండగు భూత పంచకమునకు. ఇతరులకు ఎవరైతే మేలు చేస్తూ ఉంటారో అతడు పంచభూతములకు చాలా హితుడవుతాడు అని పరమేశ్వరుడు చెప్తున్నాడు. ఇతరులకు మేలు చేస్తే పంచభూతాలు కూడా ఆనందిస్తాయట. పంచభూతాలంటే మనలో ఉన్నటువంటి పంచభూతాలు, బాహ్యంలో ఉన్నటువంటి పంచభూతాలు, మొత్తం అంతా ఒకటే ఒకటి. బయట ఉన్నటువంటి పంచభూతాలే మనలో ఉంటాయి. మనం పంచభూతాలతోటే నిర్మితమైనది ఈ దేహం. మన లోపల ఉన్నటువంటి ఆత్మస్వరూపుడే ఆ పరమేశ్వరుడు అన్నమాట. పరహితము సేయునెవ్వడు పరమహితుండగు భూత పంచకమునకు. ఎవరైతే ఇతరులకు మేలు చేస్తూ ఉంటారో అతన్ని లోకమంతా కూడా మెచ్చుకుంటుంది. పరహితము పరమధర్మము. ఇతరులు కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోవడం అనేటువంటిది మనిషి యొక్క ధర్మం, అది పరమధర్మం అన్నమాట. ఎవరైనా కష్టంలో ఉంటే వాళ్ళని ఆదుకోవాలి, చేతనైనంత సహాయం చేయాలి, కానీ వాళ్ళని ఇంకా కించపరిచేటట్టుగా మాట్లాడకూడదనమాట. పరహితమే పరమధర్మము. ఎవరైతే ఇతరులకు మేలు చేస్తూ ఉంటాడో వాడు ఎల్లప్పుడూ లోకములో ఆనందంగా జీవించగలుగుతాడు. పరహితునకు ఎదురు లేదు పర్వేందుముఖి. ఇతరులకు మేలు చేసేటువంటి వాడికి ఈ లోకంలో ఎక్కడా కూడా ఎదురు లేదు. పర్వేందుముఖి, ఓ చంద్రబింబము లాంటి ముఖము కలిగినటువంటి ఓ పార్వతి అని మరి ఇతరులకు మేలు చేయాలి కదా, మరి నేను వెళ్ళి ఆ ఆపద నుండి రక్షిస్తాను అని చెప్తూ ఉన్నారు పరమేశ్వరుడు పార్వతీదేవితో. ఓ కమలాక్షి, ఇంకా అంటున్నారు శివుడు. పోతన గారు చూడండి ఎన్ని పద్యాలు రాశారో. ఆ ఆలుమగల దాంపత్యం అంత గొప్పగా ఉంటుంది అని తెలియజేయడానికి ఇన్ని రకాలుగా పద్యాలు ఆయన రాయడం జరిగింది. హరిమదిని ఆనందించిన హరిణాక్షి హరిణాక్షి, హరిమదిన ఆనందించిన హరిణాక్షి జగంబులెల్ల ఆనందించు హరియును జగములు మెచ్చగా గరళము వారించుట ఒప్పు కమలదళాక్షి.
హరిమదిని ఆనందించిన మీ అన్నగారు ఉన్నాడు కదా శ్రీహరి, ఈ జనాలందరికీ మేలు చేస్తే ఆయనకి ఆనందంగా ఉంటుంది. ఆయనని ఆనందింపజేస్తే నీకు ఆనందమే కదా. హరిణాక్షి జగములెల్ల ఆనందించును, జగమంతా కూడా ఆనందంగా ఉంటుంది. హరియు జగములు మెచ్చగా గరళము వారించుట ఒప్పు కమలదళ. ఇప్పుడు వెళ్ళి ఆ విషాన్ని నేను ఏదో రకంగా ఆ ఆపద నుండి తప్పించినట్లయితే జగమంతా కూడా ఆనందంగా ఉంటారు పార్వతి. కమల దళాక్షి అని ఒక్కొక్క పద్యంలో ఒక్కొక్క రకంగా పార్వతీదేవిని స్తుతిస్తూ ఉన్నారు పరమేశ్వరుడు. ఓ పార్వతి, శిక్షింతును హాలాహలమును, శిక్షింతును హాలాహలమును భక్షింతును మధుర సూక్ష్మ ఫలరసంభుక్రియన్. హరి శిక్షింతును హాలాహలంబును, శిక్షింతును హాలాహలంబును భక్షింతును మధుర సూక్ష్మ ఫలరసముక్రియ. ఓ పార్వతి, శిక్షింతును హాలాహలమును భక్షింతును మధుర సూక్ష్మ ఫలరసముక్రియను, రక్షింతు ప్రాణికోట్లను వీక్షింపుము నీవు నేడు వికచాబ్జముఖి. రక్షింతును ప్రాణికోట్లను వీక్షింపుము నీవు నేడు వికజాబ్జముఖి. ఓ పార్వతి, ఆ హాలాహలాన్ని శిక్షిస్తాను. ఆ హాలాహలాన్ని నేనే ఫలరసములా ఆస్వాదించి మృంగుతాను. ఈ ప్రాణికోట్లను రక్షిస్తాను. నువ్వు చూస్తూ ఉండు పార్వతి అని పరమేశ్వరుడు బయలుదేరాడట ఆ హాలాహలాన్ని మింగడానికి. ఇది హాలాహల భక్షణ కథ అని కూడా అంటారన్నమాట. అమరన్ లోకహితార్థమంచు అభవుండవుగాక ఎంచాడెపో. అమరన్ లోకహితార్థమంచు అభవుండవుగాక ఎంచాడెపో. అమరుల్ భీతిని మృంగవే అనిరిపో. అంబుజ గర్భాదులు తమ కావన్ హరా లెమ్ము లెమ్మనిరిపో. తాజూచి కన్గంట ఆ ఉమా తాచూచి కన్గంట ఆ ఉమా ప్రాణేశ్వరుని ఎట్లు మృంగమనయే ఆ ఉగ్రజ్వాలలం. ప్రాణేశ్వరుని ఎట్లు మృంగమని ఆ ఉగ్రజ్వాలలం. శివుడు లోకాలకి మేలు చెయ్యాలి అని ఆ విషాన్ని మింగుతాను అని అన్నాడే అనుకో, దేవతలందరూ కూడా భయంతో ఈశ్వర నీవే కాపాడాలి, ఆ విషం నుంచి మమ్మల్ని కాపాడు అని దేవతలు రాక్షసులు అన్నారే పో, వాళ్ళ ఆతృత కొద్దీ వాళ్ళు అన్నారనుకో, ఆ బ్రహ్మదేవుడు కూడా అయ్యా ఈ విషాన్ని నుంచి నువ్వు కాపాడు, ఈ విషాన్ని మింగడానికి నీవే సమర్థుడు అని వాళ్ళు అన్నారే పో, తన భర్తని ఆ విషాన్ని మింగమని ఆ చెప్పడం ఆ పార్వతీదేవి యొక్క ఔన్నత్యాన్ని మనకి ఇక్కడ తెలియజేస్తుంది. ఆ పార్వతీదేవి ఎలా ఒప్పుకున్నదయ్యా, తన భర్తని వెళ్ళి ఆ విషాన్ని మింగవయ్యా అని ఎలా అన్నది అని చమత్కారంగా పద్యాన్ని కవిగారు ఎంత అద్భుతంగా రాశారు. అంత భయంకరమైన విషజ్వాలని ఆ ఉమాదేవి తన భర్తను ఎలా మృంగమన్నది అని అంటున్నారన్నమాట. మృంగెడివాడు విభుండని మృంగెడిది గరళమనియు, మృంగెడివాడు విభుండని మృంగెడిది గరళమనియు మేలని ప్రజకును మృంగుమని సర్వమంగళ మంగళ సూత్రంబునెంత మది నమ్మినదో. ఆ మృంగెడివాడు విభుండని మృంగెడిదియు గరళమనియు మేలని ప్రజకున్ మింగుమని సర్వమంగళ మంగళ సూత్రంబునెంత మది నమ్మినదో. ఆ ఈ పద్యం చాలా ముఖ్యమైనటువంటి పద్యం. మృంగెడివాడు విభుండని, మృంగేదెవడు? తన భర్త అని పార్వతీదేవికి తెలుసు. మృంగెడిదియు గరళమని, అదేమన్నా మామూలు ఏమన్నా ఏదో తాగడానికి ఏదన్నా పళ్ళరసమా? కాదు, విషము. అది ఎంత హాని చేస్తుందో ఎవరికి తెలియదు. మృంగుమనే సర్వమంగళ, అయినా సరే ఆ పార్వతీదేవి ఈ లోకాలన్నింటినీ రక్షించడానికి ఓ పరమేశ్వర వెళ్ళి ఆ విషాన్ని నువ్వు మృంగు అని ఎంత దయతో చెప్పింది ఆ తల్లి. ఆ పార్వతీదేవికి మన లోకాలంటే ఎంత ప్రేమ, మన భక్తులంటే ఎంత ప్రేమ, ఈ మనుషులంటే ఆమెకు ఎంత ప్రేమో ఆ మాటలో మనకి అర్థమవుతుంది. మంగళసూత్రంబునెంత మది నమ్మినదో నా మంగళసూత్రానికి ఏం పర్వాలేదు. ఆ పరమేశ్వరుడి యొక్క గొప్పతనం ఆమెకు తెలుసు. ఏదైనా ఆపదొస్తే ఆమె గాయత్రి అంశ కాబట్టి దాని నుండి కూడా సమర్థవంతంగా ఆమె నిర్వహించగలను అనేటువంటి ధైర్యంతో ఆమె మంగళసూత్రంబునెంత మది నమ్మినదో అని ఆ పరమేశ్వరుని వెళ్ళి ఆ ప్రజలందరినీ రక్షించు పరమేశ్వర అని పార్వతీదేవి పరమేశ్వరుని సాగనంపిందిట. తన చుట్టూ సురసంఘముల్ జయ జయ ధ్వానంబులు బెబ్బిడన్. ఆ పరమేశ్వరుడు ఆ విషాన్ని మింగడానికి వెళ్ళాడట. తన చుట్టూ సురసంఘంబుల్ జయ జయ ధ్వానంబులన్ బెబ్బిడ ఘన గంభీర రవంబుతో, ఘన గంభీర రవంబుతో శివుడు లోకద్రోహి హుం పోకు రమ్మని కెంగేల తెమల్చి కూర్చి కడిగా అంకించి జంబూ ఫలమున సర్వం కషం మహావిషము ఆహారించి హేళాగతిన్. తన చుట్టూ సురసంఘములు జయ జయ ధ్వానంబులు బెబ్బిడన్. ఆ విషాన్ని మింగడానికి వెళ్ళినటువంటి శివుని చుట్టూ ఉన్నటువంటి దేవతలు జన సమూహం అంతా కూడా జై పరమేశ్వర జై పరమేశ్వర శంభో శంకర అని జయ జయ ధ్వానాలు చేస్తూ ఉంటే ఆ విషాన్ని అంతా కూడా హో లోకద్రోహి హుం పోకు, నువ్వు ఎక్కడికి పోతావు, రా రమ్ అని ఆ విషాన్నంతా కూడా ఒక చోటగా ప్రోగు చేసి తను అరచేతిలోకి తీసుకొని జంబూ ఫలము నేరేడు పండులాగా దాన్ని చేసి ఆ విషాన్ని ఆ పరమేశ్వరుడు తన మృంగి కంఠము వద్ద నిలిపాడట. తన బొజ్జలోకి గన వెళితే తన పొట్టలో ఉన్నటువంటి 14 లోకాలకి అపాయం జరుగుతుందేమో అనేటువంటి ఉద్దేశ్యంతో ఆ గరళాన్నంతా కూడా మృంగి క్రిందకి వెళ్లకుండా పైకి రాకుండా లోకాలను రక్షించే విధంగా అక్కడ కంఠములో నిలిపాడట పరమేశ్వరుడు. హర మహ హర నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. అప్పటి నుండి ఆ పరమేశ్వరుని గరళకంఠుడు అని నామం సార్థకమైంది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు మీకు అందటానికి బెల్ ఐకాన్ నొక్కండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ.